మాది ఊరు పాతంపూడేనండి. మా రాజనగరం మండలం పాతంపూడే.
మీ పేరండి?
మా పేరు కట్టుంగ పాపారావు అండి. కట్టుంగ పాపారావు అండి. మాకు ఒక్కో ఇంటికి మన జనసేన నాయకుడు అండి.
మంచి అలా నుంచి.
జనసేన నాయకుడు ప్రతి ఒక్కరు మారారండి. రాజబాబు మాకేం చేయలేదండి. ఒక రాజబాబు ప్రభుత్వంలో ఒక్కొక్కరికి 3 ఇళ్ళు ఇచ్చాడండి. ఎవరికి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇచ్చాడండి. ఉన్న పార్టీకి ఏ పార్టీకి ఏ మాత్రం ఇవ్వలేదండి. ఒక డ్రైనేజీ లేవండి, బోర్డు లేదండి. మాకు తాగడానికి కూడా మంచి లేకుండా చేయడండి ఆయన. అదే మాకు కావాల్సింది బత్తిన బాలరామకృష్ణ కావాలి. రెండు పార్టీలు మంచియండి.
అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు నాయుడు మంచివాడండి. మనకి అన్ని విధాలు మా పనులు జరుగుతాయండి. ఎన్ని సీట్లు?
175కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
175 సీట్లు కండి. జగన్ గారు ఏదో అనుకున్నాడు కదండి, డిపాజిట్లు కూడా రాడండి జగన్ కండి.
ఓకే.
ఏం అవ్వదండి, మాకైతే ఏమీ లేదండి. అమ్మఒడి డబ్బులు ఇస్తున్నాడు కానీ ఇలాగ చాలా తీసుకుంటున్నాడండి ఆయన.
అంటే ఇలాగ చాలా తీసుకోవడం అంటే దేనివల్ల ఎలా తీసుకుంటున్నాడు?
ఏంటంటే కరెంట్ బిల్లు, కుళాయి పనులు, ఏమైనా చెత్త మీద కూడా చెత్త పన్ను వేయడండి ఆయన. అలాంటి ఆయన ఎలా ఎవడు కూడా వేయరండి. ముసలోడి కంచి కుర్రోడి కంచి ఎవరు కూడా ఓటు వేయరండి ఆయన. ఆయనకి 50,000 ఒక 70-80 వేలు దాకా మెజార్టీ వస్తుంది ఆయన. రాజా గారి వల్ల ఆయన అసలు రాజాబాబు అయితే మాకు అసలు పని రూపాయి పని లేదండి మా దగ్గర.
ఆయన పనితీరు
మాకు అయితే చాలా అన్యాయం చేయడండి ఆయనకైతే.
అన్యాయం అంటే ఏ విధంగా?
మాకు ఇల్లు ఇస్తానని ఇల్లు ఇవ్వలేదండి. మాకు ఏటి రూపానికి రోడ్డు శుభ్రం లేదు, ఏమీ శుభ్రంగా లేదు. మా బతుకులు మమ్మల్ని అన్యాయం చేయడు రాజాబాబు. బేడి బ్యాచ్ మెయిన్ పాయింట్, బేడి బ్యాచ్ గంజా బ్యాచ్ ఎక్కువైందండి రాజాబాబు వచ్చాక. ఏమీ లేవండి ఇక్కడ. కోత ఏమని కూలి నాడంగా వాళ్ళు మేము ఉమ్మడిగా ముగ్గురు వచ్చినా నలుగురు వచ్చినా 170 సీట్లు వస్తాయని జగన్ గారు అయితే ఆశపడుతున్నాడండి.
మీకు ఇక్కడ ఈ ఊర్లో
డిపో సీట్లు లేకుండా తబురు తబురు కొడతాను. రాజనగరం మండలం తబురు తబురు కొడతాను రాజాబాబు. యజమాని కొండలండి, కొండ ఒక్క కొండ కూడా లేదండి ఇక్కడ.
ఏ ఊరండి?
ఇక్కడ దారిపూడు కొత్తంపూడి దారిలో మయంగా ఉందండి. రాజనగరం మండలం అండి ఇది.
వస్తారా?
అసలు కొండ అన్నది పెద్ద ఎన్నో ఎప్పటి నుంచో ఉంటుందండి కొండ అది. ఈ 6 రోజున శుభ్రం భూమి రోడ్డు లేవులకి ఇంకా లొయ్యగానే ఉంది కానీ ఇంకా పైకి లేదండి, డౌన్ అయిపోతుందండి ఇప్పుడు. అది పెద్ద సెరువు అయిపోతుంది. రేపు పొద్దున్న వర్షం వస్తే సెరువు అయిపోతుంది. నాకు అంత అన్యాయం చేయడం.
ఇప్పుడు ఇలా ఇచ్చారా అన్న?
మాకు ఇస్తానన్న పేరు వచ్చిన పేరే తీసేశారండి.
ఏమండి ఎందుకు తీస్తారు?
మా ఊళ్ళో ఒక్కొక్కరికి 3 ఇల్లు ఇచ్చాడండి. మా ఇద్దరు అన్నదమ్ములకి ఒక ఇల్లు కూడా లేదు. లేని వాళ్ళు ఇల్లు చాలామంది ఒక 100 మంది దాకా ఉంటారు మా ఊళ్ళో ఇల్లు లేని వాళ్ళు. అలాంటి వాళ్ళు బోలు మంది ఉన్నారండి. ఇప్పుడు ఎంతగా ఆగుతున్నారు ఏంటంటే బత్తిన బలరామకృష్ణ గారు వస్తే మాకు రావాలన్న అభివృద్ధి అవుతాడని, మాకు జరగాలని ఆయన వస్తే ఆశ చేస్తాడని చంద్రబాబు నాయుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు మాకు ఇద్దరు చేసి పెడతారని మేము ఆశిస్తున్నామండి. నేను అత్తేనండి పవన్ కళ్యాణ్కి వేయను ఉండేవాడు, జగన్కి అయితే నేను వేయలేదు. ఓపెన్ చెప్తున్నాను, వేయలేదండి.
ఓకే అండి.
వేసినా ఏ పోనా నాకు అభిమానం, పవన్ కళ్యాణ్ అంటే అభిమానం అండి. నేను ఫ్యాన్ ఉన్న పవన్ కళ్యాణ్ పార్టీ అండి నేను.
Okay, thank you.
ఇది మాత్రం.